అందరికీ నమస్కారం. అమరావతిలో ప్రభుత్వ అధికారులకు సంబంధించిన ఆరు టవర్ల నిర్మాణం అయితే కంప్లీట్ అయింది. ఈ ఆరు టవర్లు వచ్చేసి ఆల్ ఇండియా ర్యాంక్ సర్వీస్ అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు నివాసం ఉండటానికి నిర్మించినటువంటి నిర్మాణాలు. ఒక్కొక్క టవర్ వచ్చేసి పన్నెండు అంతస్తులు ఉంటుంది. మొత్తం ఆరు టవర్లోని కలుపుకుంటే నూట నలభై నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లాట్ విస్తీర్ణం వచ్చేసి మూడు వేల ఐదు వందల చదరపు అడుగులు. అదేవిధంగా ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ ఉంది కదా, అది కూడా కంప్లీట్ అవటం జరిగింది. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సహా పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయి, ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నాయి. అంటే గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే ఈ ఆరు టవర్ల నిర్మాణం, ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ నిర్మాణం తొంభై శాతం కంప్లీట్ అయిపోయింది. కేవలం పది శాతం కంప్లీట్ చేసి ఉంటే కనుక వైసీపీకి ఆ క్రెడిట్ వెళ్దును. ఇప్పుడు ఈ నిర్మాణాలు చూడండి ఏ విధంగా తీర్చిదిద్దిందో ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం. పదిహేను నెలలు టైం తీసుకుంది. అమరావతిలో వైసీపీ చేసినటువంటి విధ్వంసాలన్నిటిని చక్కదిద్దుకుంటూ వచ్చి ఇప్పుడు ఈ ఆరు టవర్స్ని అదేవిధంగా ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ని కంప్లీట్ చేయడం జరిగింది. అంటే గతంలో టీడీపీ హయాంలో వీటి మీద నాలుగు వందల కోట్ల వరకు ఖర్చు పెట్టారు. ఆ నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టింది ప్రభుత్వం అని చెప్పి తెలిసిన వైసీపీ అధికారంలో ఉండగా వీటిని బూతు బంగ్లాలుగా మార్చేసింది. ఇప్పుడు విజువల్ చూడండి ఏ విధంగా మార్చారో. జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు నిర్మించాను నేను, జనమంతా వచ్చి ఆహా ఓహో అని చెప్పి చూస్తున్నారని చెప్పి అంటున్నారు కదా. ఇప్పుడు ఈ నిర్మాణాల దగ్గరికి అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు వచ్చి చూసి ఆహా ఓహో అనకపోయినా అమ్మయ్య ఈ రెండు నిర్మాణాలు కంప్లీట్ అయినరా అమరావతిలో అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే అమరావతి అనేది ఒక సెంటిమెంట్గా మారిపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. పాపం వైసీపీ వాళ్ళకి అది అర్థమైందో అర్థం కాలేదో తెలియదు, కానీ ఖచ్చితంగా అమరావతి అనేది రాజధాని కింద ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముద్ర పడిపోయింది. అదొక సెంటిమెంట్ కింద మారిపోయింది. ఇప్పుడు అక్కడ ఈ ఐదేళ్ల కాలంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎంతో కొంత డెవలప్మెంట్ చూపించలేకపోతే కనుక, గతంలో వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులు అన్నప్పుడు చీకొట్టారు కదా, పదకొండు సీట్లు ఇచ్చి చీకొట్టారు కదా, అంతకన్నా దారుణంగా చీకొడతారు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. బట్ వీళ్ళు అయితే ఎఫెక్ట్ అయితే పెడుతున్నారు, పనులు అయితే ఊపందుకున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన నిర్మాణాలన్నీ రెండు వేల ఇరవై ఆరు మిడ్ కల్లా కంప్లీట్ అయిపోతాయని చెప్పి మంత్రి నారాయణ గారు హామీ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కంప్లీట్ అయ్యి అక్కడికి జనం వెళ్ళారంటే కనుక, చాలా మంది మాట్లాడుతున్నారు కదా అమరావతిలో జనం లేరు, అమరావతిలో జనం లేరు అని చెప్పి. ఒకసారి మీరు యూట్యూబ్లో కానీ లేకపోతే గూగుల్ ఫొటోస్లో కానీ ఎందులో కన్నా వెళ్ళి సెర్చ్ చేసుకోండి.
హైదరాబాద్లో రాజధాని డెవలప్ అవ్వకముందు అక్కడ జనం విపరీతంగా ఉన్నారో లేదో, డెవలప్మెంట్ అనేది జరిగితే ప్రభుత్వ వ్యవస్థలన్నీ అక్కడ తీర్చిదిద్దగలిగితే, మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేయగలిగితే ఖచ్చితంగా ఆటోమేటిక్గా జనం వస్తారు, క్రౌడ్ పెరుగుతుంది, సిటీ కూడా డెవలప్మెంట్ అవడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ నిర్మాణాలన్నీ కంప్లీట్ చేసుకుంటే. ఒకసారి ఈ రెండు నిర్మాణాలని మీకు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఏ విధంగా అనిపించినాయో మీరు కామెంట్స్ చేయండి. మీకు నచ్చినాయా నచ్చలేదా అన్నదే మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నాకైతే ఏపీసీఆర్డిఏ బిల్డింగ్కి సంబంధించిన నిర్మాణం అయితే చాలా బాగా నచ్చింది. మీరు అవకాశం ఉంటే కనుక నైట్ టైం వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇదే స్పీడ్లో ప్రభుత్వం కాంట్రాక్టర్ల చేత పని చేయించగలిగితే కనుక ఆ ఐకానిక్ టవర్స్ కంప్లీట్ అయిపోతాయి. అదేవిధంగా అమరావతిని కనెక్ట్ చేసే రోడ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇక చిన్న చితక ఫ్లడ్స్ వచ్చినప్పుడు ములుగుతుంది ములుగుతుంది అంటున్నారు కదా, దానికి కూడా పరిష్కార మార్గాలు ఎత్తుక్కున్నారు, వాటిని కూడా కంట్రోల్ చేసేస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి కాస్తో కోస్తో డెవలప్మెంట్ చేసి చూపిస్తారు. అంటే గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఒక మాట చెప్పింది, మూడు రాజధానులు మేము పెడతాం, మూడు రాజధానులే ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ చేస్తాం అని చెప్పి ప్రజల ముందుకి ఏమీ చేయకోకుండా ఎన్నికల్లోకి వచ్చారు. ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు అమరావతిలో ఏమీ చేయకోకుండా గతంలో ఉన్న బిల్డింగ్లే మళ్ళీ చూపించారనుకో, వీళ్ళకి కూడా గట్టిగా పడతాయి మొట్టికాయలు. సో అందుకనే ఆ మొట్టికాయలు పడకుండా ఉండాలని చెప్పి చిత్తశుద్ధితోనే పని చేస్తున్నారు అమరావతి విషయంలో అయితే.